మొగోళ్ళ సరిగా పండ్లు చేసి అన్నీ వేసి ఆమె పిల్లలకు రూపాయి రూపాయి కష్టపడి మా మామ ఏ రోజు కూర్చొని తిల్లే చూసొని కష్టం వాళ్ళిద్దరు కష్టం చేసి ముగ్గురు ఆడపిల్లల పెళ్లి చేసి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు ఇల్లులు ఇచ్చే వరకు ఇట్లా తీసేసుకొని నా పిల్లల పరిస్థితి ఏంటి నా పిల్లలు చూసుకొని బతుకుతారు కదా అని అనుకుంటే గవర్నమెంట్ ఇట్లా ఇట్లా రేవంత్ రెడ్డి వేసే వరకు ఆమె సూసైడ్ చేస్తుంది ఆమె అసలు సూసైడ్ చేసుకుని మనిషి కాదు ఆమె చాలా ధైర్యవంతురాలు కానీ ఎందుకు చేసుకుందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు ఆమె నా పిల్లలు ఎట్లా నా కొడుకులు లేకున్నా కానీ నా పిల్లలు మంచిగా ఉంటారు కదా అని అన్నట్టు అనుకుంది కానీ ఇట్లా చేసుకునే వరకు ఆమె తట్టుకోలేదు ఇల్లు తీసుకునే వరకు నా పిల్లల పరిస్థితి ఏంది నా పిల్లలప్పుడు ఆడపిల్లలే ఎవరు అన్నట్టు ఆమె ఆమె మనసు మీదకి తెచ్చుకొని చేసేసుకుంది ఈ గవర్నమెంట్కి ఎంత న్యాయం అవుతుందో ఏమో కానీ అర్థం అవ్వట్లేదు ఆమె మొగోళ్ళ సరిగా పనులు చేసి అన్ని చేసి ఆమె పిల్లలకు రూపాయి రూపాయి కష్టపడి మా మామ ఏ రోజు కూర్చొని తినలే మా చూసొంది కూర్చొని ఏ రోజు వాళ్ళ రెక్కల ముగ్గురు ముగ్గురు వాళ్ళిద్దరు కష్టం చేసి ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లి చేసి ఇప్పుడు వాళ్ళ పిల్లలకు ఇల్లు ఇచ్చే వరకు ఇట్లా తీసేసుకొని పిల్లల పరిస్థితి ఏంటి నా పిల్లలు అది చూసుకొని బతుకుతారు కదా అని అనుకుంటే గవర్నమెంట్ ఇట్లా ఇట్లా రేవంత్ రెడ్డి వరకు ఆమె సూసైడ్ చేసుకుంది ఆమె అసలు సూసైడ్ చేసుకునే మనిషి కాదు ఆమె చాలా ధైర్యవంతురాలు కానీ ఎందుకు చేసుకుందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు ఆమె నా పిల్లలు ఎట్లా నా కొడుకు లేకున్నా కానీ నా పిల్లలు మంచిగా ఉంటారు కదా అని అన్నట్టు అనుకుంది కానీ ఇట్లా చేసుకునే వరకు ఆమె తట్టుకోలేదు ఇల్లు తీసుకునే వరకు నా పిల్లల పరిస్థితి ఏంది నా పిల్లలప్పుడు ఆడపిల్లలు ఎవరు అన్నట్టు ఆమె ఆమె మనసు మీదకి తెచ్చుకొని చేసేసుకుంది ఈ గవర్నమెంట్కి ఎంత న్యాయం అవుతుందో ఏమో కానీ అర్థం అవ్వట్లేదు